జై శ్రీరామ్. ఇది మారుతి స్విఫ్ట్ DZIRE sir, VDI, 2016 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 రెండో నెల రిజిస్ట్రేషన్. 1,13,000 తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. 1,13,996, 1,14,000 అనుకోర్రి. షోరూమ్ ట్రాక్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది, కంపెనీ వచ్చిన డెక్ వస్తుంది. బానట్ నుంచి డిక్కీ దాకా అంతా ఒరిజినల్ ఉంది సార్. ఏ డోర్ రీప్లేస్ కాలేదు. డోర్లు అన్ని ఒరిజినల్, అన్ని కంపెనీతో వచ్చిన డోర్లే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. బంపర్ ఒకటి చిన్నగా టచ్ అప్ చేయించారు. మారుతి స్విఫ్ట్ DZIRE 2016 12వ నెల, 2017 రెండో నెల రిజిస్ట్రేషను. ఇది ఒకటి డ్యామేజ్ ఉంది సార్. బండి మొత్తం జెన్యునే ఉంది. గ్లాసులు కూడా అన్ని బీజీ కొడుతూనే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినలే. పట్టుకోవాలి. రైట్ అప్రాన్ ఓకే, షేషి పొజిషన్ కూడా ఓకే. టైమింగ్ చైన్ ఇంతవరకు పడలే సార్. ఫస్ట్ ఓనర్ బండి. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. ఇంజిన్ పొజిషన్ కూడా చూసుకోర్రి. బానట్ పట్టి ఒరిజినలే, బానట్ కూడా ఒరిజినలే. రెగ్యులర్ ట్రాక్ ఉంది సార్. 2016 12th month, 2017 second month registration sir. First owner బండి. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాం మీకు. జై శ్రీరామ్.